మన Erragadda ఎఫ్సిఐలో కాదు, ఇది దేశవ్యాప్తంగా ఈ ఎఫ్సిఐ గోడౌన్ లేకుండా చేయాలి. ఇది ఒక పెద్ద కుట్ర జరుగుతుంది వెనకాల. దీని వెనకాల ఏంటంటే మెల్లగా బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వంలో ఉన్న సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అన్ని దోసి పేదలందరూ పొట్టగొట్టి ఆదాని అంబానీలకు కట్టబెట్టాలనే ఒక ఆలోచనలో భాగమే ఇవాళ ఈ కుట్ర. లేకుంటే ఎన్నో ఏళ్ల తరబడి సేవలు అందిస్తున్న మీరు ఇవాళ మిమ్మల్ని పక్కకు జరిపి వేరే వాళ్ళని తెచ్చి ఇక్కడ పెట్టి మీ పొట్టగొట్టాలనే ఆలోచన చేయడం అనేది ఇది ఒక అరాచకమైన పాలన, అరాచకమైన ప్రభుత్వం. మీకు ఒకటే చెప్తా ఉన్నా నేను, ఎప్పుడు కూడా ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి కానీ, ఇందిరమ్మ దగ్గర నుంచి కానీ, రాజీవ్ గాంధీ గారి దగ్గర నుంచి నేటి రాహుల్ గాంధీ గారు, మన రాష్ట్రంలో ఉన్న రేవంత్ అన్న గారు కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు అండగా ఉండే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పేద ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తూ మీకు కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, ఎవరో గెలుస్తుంటారు. కానీ ఆనాటి నుంచి ఇవాళ వరకు కూడా పేదలను హక్కును చేర్చుకుని వాళ్ళ కడుపులో పెట్టి చూసుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీనే. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఎలక్షన్ ముందు మేము ఇచ్చిన హామీలన్నీ కూడా మీరు ఓట్లేసి గెలిపించారు. ఇక్కడ చాలా మరి మంచి మెజార్టీతో మనం ఇక్కడ గెలిచాం. మన రాష్ట్రంలో రేవంత్ అన్న ఆధ్వర్యంలో మరి ప్రభుత్వం ఏర్పడింది. అలాగే మరి అక్కడ కూడా ఢిల్లీలో కూడా మన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఏర్పడితే వాళ్ళు మీకు కష్టాలు వచ్చేవి కాదు. వాస్తవం చెప్తున్నానమ్మా, మీకు ఏదైతే ఈ బీజేపీ మోడీ గారి ప్రభుత్వం ఉందో ఒక కర్కశమైన ప్రభుత్వం, వాళ్ళు కావాలని చేస్తున్నటువంటి డ్రామాలు ఇవి. కాబట్టి వీటిని తిప్పుకొట్టాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, అందరి మీద ఉంది. కాబట్టి ఇక్కడ లోకల్ గా ఉన్న నాయకత్వంగా మేము మీకు అండగా ఉంటాం. నేను కానీ అన్న రాములన్న కానీ ఇందాక చెప్పినట్టుగా వారికి సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే ఎమ్మెల్సీగా చేశారు, ఎంతో అనుభవజ్ఞులు రాజకీయంలో చేస్తా ఉన్నాను నేను. వచ్చి మాట ఇచ్చిపోవటం కాదు, రేపు నుంచే కార్యాచరణ మొదలెట్టాలి. శ్రీనివాస్ రెడ్డి అన్న, మీరు రాములు నాయక్ గారిని మీరు కాన్ఫిడెన్స్ లో పెట్టుకోండి. అన్నకి ఈ విషయం మీద అవగాహన ఉంది. ఎక్కడ అవసరం నేను అవసరమైతే మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా పోదాం. ఎక్కడికైనా ఎంతాకైనా పోయి కొట్లాడదామే కానీ ఎక్కడ ఏమాత్రం వెనక్కి తగ్గొద్దని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఇదే కాదు, ఇంకా ఇతరత్ర విషయాల్లో కూడా ఇప్పుడు మీరు పన్నెండు రూపాయలు చేస్తుంటే బ్యాటరీ అయిపోయింది, మీరు పన్నెండు రూపాయలు చేస్తుంటే వాళ్ళు వచ్చి నాలుగు రూపాయలు చేయడం అనేది ఇది ఎంతవరకు సబబని కూడా నేను అడుగుతా ఉన్నా. రోజు రోజుకి కూలి పెరగాలి, రేట్లు పెరుగుతున్నాయి, కష్టం పెరుగుతుంది, చేసేవాళ్ళు తగ్గిపోతున్నారు. అయినప్పుడు కూలి రేట్లు పెరగాలి కానీ తగ్గటం ఏంటి అనేది మనం ఒక్కసారి ఆలోచన చేస్తే దీని వెనకాల ఉన్న కుట్ర మొత్తం మనకు అర్థమవుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. బ్యాటరీ అవుతారు కాబట్టి మీకు అండగా మేముంటాం, మీరు ఏమి భయపడాల్సిన అవసరం లేదు. శ్రీనన్న, వెంకటన్న మీకు చెప్తున్నానే, ఏ సమస్య ఉన్నా మన దగ్గర తీసుకురండి. నేనున్నా, రాములన్న ఉన్నాడు, మా కరీంభాయ్ ఉన్నారు, అలాగే అన్న మల్లేష్ అన్న వాళ్ళంతా ఉన్నారు, అన్న గండ మల్లేష్ గారు ఉన్నారు, శివకుమార్ అన్న ఉన్నారు. ఏదున్నా కూడా పోరాడదాం, కానీ పోరాడితే పోయేది లేదు. బానిస సంఖ్యలు తప్ప ఆయన ఒక శ్రీశ్రీ గారు చెప్పారు ఆ రోజు. కాబట్టి పోరాడదాం, మన హక్కులను సాధించుకుందాం. మనం ఏదైతే మనం ఇంతకాలం చేస్తున్న పనిని కాదని వేరే వాళ్ళకి అప్పచెప్పాలని ఎవరైతే కుట్ర చేస్తారో వారి కుట్రని తిప్పికొడదామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి నాకు కూడా నాకు కూడా సబ్జెక్ట్ మీద పూర్తిగా అవగాహన లేదు. ఏదో దాసి మీ ముందు యాక్ట్ చేయాలనుకోవడం తప్పు, తెలియని దాన్ని తెలియదని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదు. అందుకే నేను చెప్పిన రాములన్న సీనియర్ మోస్ట్, ఆయన ఎమ్మెల్సీగా చేస్తున్నారు, ఎన్నో కష్ట నష్టాలు ఒడిదుడుకులు ఓర్చుకున్న వ్యక్తి రాములన్న. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మనందరం ముందుకు సాగుదాం. ఇంకా పై లెవెల్లో పోవాలంటే నేను మీతో ఉంటా, ఏ రోజు కావాలన్నా మీతో పాటు కలిసి నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేనే కాదు, ఈ కూకట్పల్లిలోనే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకు ప్రతి నాయకుడు కూడా మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అన్న నిన్నే వచ్చి చెప్పాడు, అన్న ఇట్లా పెట్టుకుంటున్నామే, సంఘం పెట్టుకోవాలనుకుంటున్నాం, మీరు వచ్చి ఆశీర్వదించాలని చెప్పి సీనన్న వెంకటన్న వస్తే తప్పకుండా వస్తానని చెప్పాను. ఏదో అనుకోకుండా అర్జెంట్ పని పడితే రాలేకపోయి కొంచెం లేట్ అయినందుకు కూడా మీరందరూ అన్యదా భావించొద్దు. ఇక ముందు ఏదున్నా కూడా మీతో కలిసి నడవడానికి మేమంతా ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.